కాలనీ వాసులందరికీ నమస్కారం. నేను మీ కొప్పుల నరసింహారెడ్డిని. టీఆర్ఎస్ గంజాయి బ్యాచ్ అంతా కలిసి ఏదో యువం పని నా మీద ఒకటి విడుదల చేశారు. నిన్న గంజాయి బ్యాచ్, మన్సూరాబాద్ ఉన్న గంజాయి బ్యాచ్ ఎమ్మెల్యే ప్రోత్సాహంతో.
ఈరోజు A C P L B Nagar A C P circle inspector గారిని కలవడం జరిగింది. అదేవిధంగా కొప్పుల నరసింహారెడ్డి గారు, మీరు చేసిన వ్యాఖ్యలు వాటి దగ్గర మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే బహిరంగంగా బయటికి వచ్చి ప్రూఫ్స్తో పాటు పెడితే మీకు మంచిది. లేకపోతే ఎల్బీనగర్ బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ ఊరుకునేటోళ్ళు కాదు. రేపు రాబోయే భవిష్యత్తులో నిన్ను ఈ చుట్టుపక్కల తిరగనీయకుండా ప్రజలు బట్టలిప్పి బట్టలిప్పి కొడతారని చెప్పి మనవి చేసుకుంటా. బీఆర్ఎస్ కార్యకర్తల జోలికి వస్తే నీకు చెప్తున్నా కదా, నీకు పుట్టగతులు ఉండకుండా చేస్తారు మా ఎమ్మెల్యే, మా బీఆర్ఎస్ కార్యకర్తలు. ఖబర్దార్ కొప్పుల నరసింహారెడ్డి.
అభి ముదిరాజ్, నేను ఎల్బీ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షుడిని. ఈరోజు మన్సూరాబాద్ డివిజన్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి పైన మన ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చాము. అసలు ఆయన పేరు కొప్పుల నరసింహారెడ్డి అంటారు, కానీ మాకు తెలిసి మేమందరము డివిజన్లో కానీ ఎల్బీ నగర్లో కానీ కొంపలు ముంచే నరసింహారెడ్డి అంటున్నారు. అది ఎందుకు అంటున్నారంటే, ఈ నిన్న మొన్న సోషల్ మీడియాలో చూసాము, శివ యాదవ్ శివ యాదవ్ అన్న మమ్మల్ని తిట్టకండి, మమ్మల్ని చంపేస్తారేమో, మేమే కుటుంబ సమేతంగా పిల్లలు, మా భార్య, నేను అందరం కలిసి చనిపోతాము అని చెప్పేసి భయభ్రాంతులకు గురై ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. కాబట్టి ఒక సంసారాలన్నీ కుప్పకూలుతున్నాయి కొప్పుల నరసింహారెడ్డి వల్ల. కాబట్టి కొప్పుల నరసింహారెడ్డిని కుంపలు ముంచే నరసింహారెడ్డి అంటున్నాం. కుంపలు ముంచే నరసింహారెడ్డి, మీకు ఇంతకు ముందు గిట్ల మూడు సార్లు నాలుగు సార్లు హెచ్చరించినాము. ఇకపైన ఇప్పటి నుంచి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి అనుచరులు గంజాయి బ్యాచ్ అంటున్నావు కదా, ఎవరైనా గంజాయి తీసుకుంటున్నప్పుడు నువ్వు చూసినావా?
చిన్న నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు చాలా.
మీ బామ్మారిది, మీ సొంత బామ్మారిది ఉదయ్ రెడ్డిగో గంజాయి కలుపుతున్నాడు, గంజాయి తీసుకుంటున్నాడు. మీరు గంజాయి బ్యా మీ ఎంబడున్న వాళ్ళు గంజాయి బ్యాచ్. మీరు దాదాపుగా డివిజన్ మొత్తంలో ఈ నల్లా కలెక్షన్కి డెబ్బై వేలు వసూలు చేయడము, గుంతలు తీసి గుంతలకు ఏదైనా ఇల్లు కట్టుకున్న పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నామని ఇల్లు గుంతలు తీసిన కానీ పోయి అక్కడ పోయి డబ్బులు వసూలు చేసే బాపతి మీది. నాకు ఇంత ముందుకే కొంతమంది మీడియా వాళ్ళు చెప్పారు, మాకేదన్నా ఏదన్నా అడ్వర్టైజ్మెంట్ మాకేదన్నా యాడ్ ఇస్తుంటే ఆ పైసలు తీసుకున్నాం అనగానే ఫస్టే కొప్పుల నరసింహారెడ్డి పోయి ఆ యాడ్ పైసలు దొంగ దొంగలిస్తున్నా, వీడు మరీ పరమ దుర్మార్గుడు అని చెప్తారు. దయచేసి ఇప్పటి నుంచైనా కొంచెం బుద్ధి మారుకొని కొంచెం ఒక ప్రవర్తనగా మాట్లాడాలని మనవి చేసుకుంటున్నాం.